ఫైనల్ గా ఈ రోజు అయితే నాకు పేమెంట్ అయితే చేతిలోకి వచ్చిందండి. ఈ రోజు ఇలా ఏడు కూర్చొని ఫ్రెండ్స్, మీ అందరు సపోర్ట్ కావాలి, మీ అందరి చేతులు కలిస్తేనే మా అబ్బాయికి వైద్యం అయిద్దని నేను ఎందుకు అడుగుతున్నాను. మీ అందరు సపోర్ట్ కావాలి, మీ అందరి చేతులు కలిస్తేనే మా అబ్బాయికి వైద్యం అయిద్దని నేను ఎందుకు అడుగుతున్నాను. నేను ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తిరిగాను, ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్కి తిరిగాను. ఫైనల్గా నేను ఈ డెసిషన్ తీసుకున్నానండి. నాకేమో ఏమి తెలవదు అన్నట్టు, అసలు హాస్పిటల్ గురించే నాకు తెలియదు అన్నట్టు, నాకేమో ఏమి తెలవదు అన్నట్టు, అసలు హాస్పిటల్ గురించే నాకు తెలియదు అన్నట్టు, ఏడ ఫ్రీగా చూస్తారంట, ఆడ ఫ్రీగా చూస్తారంట, మీ బాబుని తీసుకొని వెళ్ళు. వాళ్ళు పెట్టినోళ్ళు కాదు, చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళ సొమ్ము ఉంటే వాళ్ళే తింటారండి. నా దగ్గర పచ్చడి మెతుకులుంటే నేను అవే తింటా. ఏదైనా కడుపు నిండటానికి తింటాం ఫ్రెండ్స్. అంతకు మించి డబ్బు ఉంటే ఒకరిదొకరం తీసుకోవండి ఫ్రెండ్స్. అంతకు మించి డబ్బు ఉంటే ఒకరిదొకరం తీసుకోవండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫైనల్ గా యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్ వచ్చిందండి. ఎంత వచ్చిందో చెప్తాను ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసి 5 నెలలు అయిందండి. ఫిబ్రవరి 19వ తారీఖు స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నేనేమనుకున్నానంటే, ఇంతమందిలో అసలు నా ఛానల్ అనేది గుర్తిస్తారా, నా వీడియోస్ అనేది అసలు చూస్తారా అని అనుకున్నానండి. కానీ మనం కష్టపడితే, మనం చేసే వీడియో బాగుంటే ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తారండి. చేసే వీడియో బాగుంటే ఖచ్చితంగా మనల్ని ఆదరిస్తారండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్తానండి, మనము చేసే పనిని మనం కరెక్ట్గా చూపించగలిగితే ఖచ్చితంగా నచ్చినట్లయితే మనల్ని ఆదరిస్తారు ఫ్రెండ్స్. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే, ఇప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఎందుకు స్టార్ట్ చేశానంటే, అంతకుముందు నేను కూడా వీడియోస్ చూసేదాన్ని కదా ఫ్రెండ్స్. నా పని నేను చేసుకుంటూ టైం దొరికినప్పుడు మాకు టీవీకి వైఫై కనెక్షన్ ఉండేదండి. ఇంకా నేను కూడా వీడియోలు చూసేదాన్ని అనమాట. చాలా మంది మాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది అని చెప్పి వీడియోలు పెడతా ఉంటే నేను అనుకునేదాన్ని, మరి మనం కూడా చేస్తే మనం కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అని అనుకునేదాన్ని. అందుట్లోనూ నేను అట్లా అనుకోవడానికి నా వెనక ఒక లక్ష్యం ఉందండి. అది మీ అందరికీ తెలుసు ఫ్రెండ్స్. రెగ్యులర్ గా నా ఛానల్ చూసే వాళ్ళకైతే అందరికీ తెలుసు అండి. అది మా అబ్బాయి కోసం నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని ఎన్నో వీడియోల్లో చెప్పి ఉన్నాను.
వాడు అవుతాడు అమ్మేగా.
ఇప్పుడు ఈ అమౌంట్ కూడా రీసెంట్ గా పేమెంట్ వచ్చిందని షార్ట్ పోస్ట్ చేస్తే హాఫ్ అమౌంట్ బాబుకి తీయండి అక్క అని చెప్పారండి. హాఫ్ అమౌంట్ కాదండి, ఫుల్ అమౌంట్ బాబుకే ఉంచుతాను చెప్పారండి. హాఫ్ అమౌంట్ కాదండి, ఫుల్ అమౌంట్ బాబుకే ఉంచుతాను. ఎందుకంటే ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఎన్నో ఖర్చులు వస్తున్నాయి ఫ్రెండ్స్. మా ఆయన కష్టపడుతున్నాడు, ఇటు నేను కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు ఈ అమౌంట్ నా చేతిలోకి వచ్చినాయి అంటే ఇది అంత ఈజీగా అయితే నాకు రాలేదండి.
దీని వెనక ఎంతో కష్టం ఉంది. ఎందుకంటే నేను మా అబ్బాయిని చూసుకుంటూ ఇంట్లో మిషన్ కుట్టుకుంటానని మీ అందరికి తెలుసు ఫ్రెండ్స్. ఈ రోజు అవే వీడియోల రూపంలో మార్చి మీ అందరికి నేను చూపిస్తున్నానండి. స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అసలు అంటే కొన్ని రోజుల ముందు అన్నమాట, జాకెట్లు అనేవి కూడా నాకు అంత తొందరగా రాలేదు ఫ్రెండ్స్. ఇంకా బయట పీస్ వర్క్ కూడా వెళ్ళానండి. వెళ్ళిన చోట పిల్లోడు నా వెనకెడికి వస్తాడు, పిల్లోడు వచ్చే పని అయితే నువ్వు వద్దమ్మా అనేవాళ్ళు. సరే ఇంటికి ఇవ్వండి కుట్టి తెచ్చిస్తానంటే ఇంటికి ఇస్తే మరి ఇంతకు ముందు చాలా మందికి ఇట్నే ఇంటికి ఇచ్చాము, వాళ్ళు సరిగ్గా కుట్టట్లేదు, అశ్రద్ధ అయిపోతుంది, పిల్లోడిని ఎవరికన్నా అప్పచెప్పి నువ్వు వచ్చి కుట్టే పని అయితే కుట్టు, లేకపోతే వద్దని కూడా అన్నారండి. అలాంటి రోజుల నుంచి ఇంకా తర్వాత జాకెట్లలో రోజు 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 రోజుకి కొంతమందికి అయితే నేను ఇప్పుడు నేను కుట్టలేను, వేరే చోట ఇచ్చుకోండి అనేదాకా వచ్చానండి టైలరింగ్ లో మాత్రం. ఇంకా నేను ఇంకొక ఆలోచన చేశాను. ఇంకేదైనా ఫ్రెండ్స్ మా పర్సనల్ విషయాలే కావచ్చు, ఏదైనా ఆ మాటి మాటికి వీడియోలో చెప్పడం కూడా బాగుండదులే అండి. ఇంకా పిల్లాడిని చూసుకుంటూ ఇంట్లో టైలరింగ్ చేసుకుంటూ నేను ఇంకొక పని ఏదన్నా చేయగలిగి ఉన్నానా అనుకుంటే యూట్యూబేనండి. యూట్యూబ్ స్టార్టింగ్ అర్థమయ్యేది కాదు, అంటే అసలు యూట్యూబ్ లో వీడియోలు ఎలా అప్లోడ్ చేస్తున్నారు, ఎలా షూట్ చేస్తున్నారు, మరి ఈ వీడియోలు అనేది మనం సెల్లో షూట్ చేసినవి మరి ఎలా అప్లోడ్ చేస్తున్నారు అని చెప్పి కొన్ని కొన్ని డౌట్లు ఉండిపోయినాయి అండి. ఇంకా యూట్యూబ్ టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టుకొని చూడటం స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు కూడా అర్థం కాలేదు, చాలా రోజులు అర్థం కాలేదు. మా ఆయన కూడా, నేను మా ఆయన ఇద్దరం, ఆయన కూడా వీలు దొరికినప్పుడల్లా పని లేనప్పుడు, పని నుంచి వచ్చి నైట్ టైంలో అలాంటి టైంలో కొద్దిగా టెక్ ఛానల్స్ చూసి ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయటం అయితే నేర్చుకున్నామండి. ఆ తర్వాత ఫస్ట్ పిచ్చి పిచ్చి వీడియోలు కొన్ని చేసాం ఫ్రెండ్స్. ఫస్ట్ పిచ్చి పిచ్చి వీడియోలు కొన్ని చేసాం ఫ్రెండ్స్. అది మా పొరపాటు, మరి ఎందుకు పోయిందో ఒక ఛానల్ అయితే పోయిందండి. First channel Uma tailoring and vlogs, ఆ ఛానల్ పోయింది. ఈ దేవికా ఫ్యామిలీ లాగ్స్ అనేది రెండో ఛానల్ అన్నమాట. ఇంక ఈ ఛానల్ నాకు ఎలా కనెక్ట్ అయిందంటే, ఛానల్ ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. ఓపెన్ చేసినప్పుడు మా చుట్టాలది గృహప్రవేశం ఉందండి. ఇంకా ఒంగోలు వెళ్ళాం. ఒంగోలు వెళ్తే అక్కడ ఫంక్షన్లో మన చుట్టాలు తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదండి. నేను ఫ్రెండ్స్ నేను చేసింది చేసినట్టు మీ ముందు ఒప్పుకుంటున్నానండి. ఇంకా వాళ్ళందరూ మొబైల్స్ తీసుకొని ముందు సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఛానల్ అనేది. అలా నాకు ఒక 60 మెంబర్స్ అనేది అక్కడే సబ్స్క్రైబర్లు అనేది వచ్చారనమాట. తర్వాత మా హోమ్ టూర్ అండి. మా హోమ్ టూర్ వీడియో చేస్తే ఇప్పుడు మాకున్న ఇల్లే కదండి నేను చూపించింది, అది చాలా దారుణమైన కామెంట్లు పెట్టారు.
దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును, ఇక్కడ దినము ప్రతిదినము ఏముందని.
ఇందులో డబ్బులు ఎంత వస్తాయో రావో ఇవన్నీ నాకు వద్దు, ఇది అసలు మనతోటి అవ్వదు, ఇంక ఈ ఛానల్ వద్దు ఏమొద్దు అనేసి ఫైనల్ గా బ్యాడ్ కామెంట్స్ ఇలా పెట్టారని చెప్పి నేను ఆ వీడియో చేసి మీ ముందుకి తెచ్చానండి. అప్పుడు నాకు చాలా మంచి మంచి కామెంట్లు పెట్టారు ఫ్రెండ్స్. అలానే పెడతారు, పట్టించుకోవద్దండి, మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి అని చెప్పి చాలా మంది సిస్టర్స్ అండి, వాళ్ళందరు కామెంట్స్ తోటి నేనైతే ఫైనల్లీ ఈ రోజు అయితే పేమెంట్ అందుకున్నాను. ఒకటి ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను ఒక విషయమే చెప్తానండి. మనము దాంట్లోకి దిగిన తర్వాత వాళ్ళు బ్యాడ్ కామెంట్స్ పెట్టనియండి, ఏ కామెంట్స్ అయినా పెట్టనియండి, తట్టుకునే శక్తి మన దగ్గర ఉండాలి. ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్స్ వచ్చినాయి అని చెప్పి బాధపడకూడదండి. నేను నిన్నటి దాకా చేసిన పని కూడా అదే. బ్యాడ్ కామెంట్స్ వస్తే బాధపడుకుంటూ అట్లనే పండుకొని నన్ను అన్నారు, నన్ను అంటున్నారు అని చెప్పి బాగా పట్టించుకునేదాన్ని అండి. మన దగ్గర ఉండకూడదు అది ఒక్కటే. బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా మనం పట్టించుకోకూడదు. మళ్ళీ ఇంకొకటండి, మొత్తం యూట్యూబ్ మీద ఆధారపడద్దు. మన పని మనం చేసుకుంటా మనం చేసే పనినే ఆ వీడియో రూపంలో మార్చి యూట్యూబ్ లో అప్లోడ్ చేసుకోవాలి. అది ఏదైనా కానీ ఫ్రెండ్స్, టైలరింగే కావచ్చు, కుకింగే కావచ్చు, లేదంటే వ్లాగ్స్ కావచ్చు, లేదంటే బయట వీడియోలు ఏవైనా సరే మనం చేసే పని ప్రత్యేకంగా యూట్యూబ్ లో వీడియో చేయాలని చెప్పి అనవసరమైన ఖర్చులు అయితే ఏమి పెట్టుకోవద్దండి. మనం చేసే పనినే యూట్యూబ్ లో చూపించాలన్నమాట. అది ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపిస్తే అదే వీడియో, అది నచ్చితే మనల్ని ఆదరిస్తారు, నచ్చకపోతే లేదండి. ఒకటి ఫ్రెండ్స్, మొత్తం యూట్యూబ్ మీద అయితే ఆధారపడద్దండి. ఆధారపడి మనం చేసుకునే పనులను వదిలేసి ఓన్లీ యూట్యూబ్ కోసమే. అప్పుడు ఏమైందంటే వ్యూస్ వెళ్తా ఉంటే హ్యాపీ అనిపిస్తుంది. ఒకవేళ వ్యూస్ వెళ్ళలేదు అనుకోండి, ఇంకా మైండ్ లో అదే ఉండిపోయిద్ది అనమాట. ఏంది నేను ఇంత మంచిగా వీడియో పెట్టినా కూడా వ్యూస్ వెళ్ళట్లేదు, వ్యూస్ వెళ్ళట్లేదు, ట్యాప్కి ఒకసారి సెల్లు తీసుకొని ఓపెన్ చేసి చూసుకుంటా ఉంటామండి. అట్లా కూడా మన మైండ్ అనేది ఖరాబ్ అయ్యిద్ది. అది ఎట్లా అంటే, ఇప్పుడు ఒక బిందెడు పాలు ఉన్నాయండి. ఆ బిందెడు పాలల్లో ఒక చెంబు నీళ్లు పోయింది ఫ్రెండ్స్. బిందెడు పాలల్లో ఒక చెంబు నీళ్లు పోయింది ఫ్రెండ్స్. అది డిఫరెన్స్ తెలియదండి. ఆ పాలల్లో కలిసిపోతాయి అనమాట, అవి పాలు లాగానే కనపడతాయి. అదే బిందెడు నీళ్లు తీసుకోండి, అందులో ఒక చెంబు పాలు పోయండి, ఆ డిఫరెన్స్ అప్పుడే తెలిసిపోద్ది. ఈ యూట్యూబ్ అనేది మనం చేసుకునే పనులన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబే చేయాలి అనుకుంటే బిందెడు నీళ్ళల్లో ఒక చెంబు పాలు పోసినట్టే, అవి ఎందుకు పనికిరావు. అలా కాకుండా మనం చేసుకునే పనులు చేసుకుంటూ ఏదో మనకు వచ్చిన మనకు తెలిసిన వీడియో అప్లోడ్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, ఇంకా అది దానివల్ల ఇటు ఒక రూపాయి అటు ఒక రూపాయి, మనం చేసుకునే పని నుంచి ఒక రూపాయి, అలాగే యూట్యూబ్ నుంచి ఒక రూపాయి రాగలిగితే అది మనకి ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి అండి. ఈ రోజు ఫైనల్ గా నా చేతికి పేమెంట్ వస్తే ఇది ఒక మా అబ్బాయి కోసమే, అబ్బాయి ట్రీట్మెంట్ కోసమే నేనైతే ఈ పేమెంట్ ఉపయోగిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మాకు నా భర్త నేను కష్టపడుతున్నాం కదండి, ఇంకా మాకెప్పుడు ఉండే ఆ కష్టాలు మాకు ఉన్నాయి. కానీ ఆ యూట్యూబ్ పేమెంట్ మాత్రం రూపాయి కూడా ఇందులో ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పేమెంట్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ పేమెంట్ వచ్చింది కదా, ఇప్పుడు ఈ పేమెంట్ నుంచి ఈ 500 నోటు కూడా నేను తీయటానికి ఇష్టపడతలేదండి. ఇవి ఇట్లానే ఉండాల. ఇప్పుడు మాకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా దీంట్లో నుంచి అసలు తీయకుండా పక్కకు పెట్టేస్తానండి. కానీ మా అబ్బాయి ట్రీట్మెంట్ కి ఈ పేమెంట్ సరిపోదు ఫ్రెండ్స్, మళ్ళీ ఇంత కావాలండి. ఇంత అయినా దాకా నేను ఎదురు చూడటమే. ఓకేనా? ఫైనల్ గా పేమెంట్ అంతా చెప్తాను ఫ్రెండ్స్. నేను ఈ పేమెంట్ అందుకోవడానికి మీ సపోర్టు ఎంతగా ఇచ్చారో అట్లానే నా వీడియోల కష్టం వెనక మా ఆయనది కూడా అంతే కష్టం ఉందండి. ఎందుకంటే నైట్ పొద్దంతా పని చేసుకొని వచ్చి కూడా నైట్ వీడియో అంటే 11, 12 అయినా సరే వీడియో తీసేవాడండి. మళ్ళా ఎడిటింగ్ కూడా చేసి తెల్లారేసరికి వీడియో అనేది రెడీ చేసేవాడు. అంత కష్టపడ్డాం కాబట్టి ఇంత తొందరగా యూట్యూబ్ లో అనేది సక్సెస్ అయ్యామండి. 5 నెలల్లో ఛానల్ 1000 మంది సబ్స్క్రైబర్లు, 4000 గంటలు వాచ్ అవరు, అలాగే ఛానల్ మానిటైజేషన్, ఫైనల్లీ 5వ నెలలో పేమెంట్. అంటే 4 నెలలు నిండి 5వ నెల పడిందండి యూట్యూబ్ ఛానల్ పెట్టి. అంటే ఈ 5 నెలల్లో నేను ఈ పేమెంట్ అయితే అందుకోగలిగానంటే ఈయన సపోర్ట్ కూడా వెనక ఎంతో ఉందండి. అయితే అందుకోగలిగానంటే ఈయన సపోర్ట్ కూడా వెనక ఎంతో ఉందండి.
మన అనుబంధానికి అర్థం నువ్వు నాలాగా నేను నీలాగా.
నా భర్త సపోర్ట్ లేనిదే నేను ఇక్కడ దాకా వచ్చేదాన్ని కాదు. ఎన్నో బ్యాడ్ కామెంట్లు ఫ్రెండ్స్, ఎన్నో బ్యాడ్ కామెంట్లు, ఎన్నో తిట్లు, కెమెరా తీసుకొని బయటకు వెళ్తే చూసి నవ్వడము, ఆ పెద్ద యూట్యూబ్ స్టార్ వచ్చింది వీడియోలు తీయటానికి అని అనేవాళ్ళు. ఎంతమందిలో ఏం ఛానల్ చూస్తారా, అసలు ఇంకేం వచ్చని పెట్టింది, ఏం చేసిద్దని ఎన్నో చేతరింపులు ఎన్నో భరించానండి.
నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినది.
ఫైనల్ గా ఈ రోజు అయితే డబ్బులు అయితే అందుకున్నాను. ట్రైపాడ్లు అనేది మంచిగా మంచి యూజ్ చేసుకోండి. మన వాయిస్ అనేది గట్టిగా రావాలి. మనం చూపించేది ఏదైనా కానీ ఫ్రెండ్స్, ఆ వీడియో కోసం అనేది మానేసి మనం చేసే పని వీడియో రూపంలో చూపించడానికి ట్రై చేయండి. ఇంకా వ్యూస్ వెళ్ళేది వెళ్ళంది దేవుడి నిర్ణయం, అలాగే మన ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళ నిర్ణయం. వాళ్ళు చూసేదాన్ని బట్టే మనకి అమౌంట్ అనేది వస్తుంది. చాలా మంది ఎన్ని వ్యూస్ కి ఎంత అమౌంట్ వస్తుందని అడుగుతున్నారండి. అది మనం చెప్పలేం ఫ్రెండ్స్. ఒక్కోసారి 1000 వ్యూస్ కే డాలర్ పడచ్చు, ఒక్కోసారి 5000 వ్యూస్ కూడా డాలర్ పడతలేదండి. ఇంకా 1000 వ్యూసా, 2000 వ్యూసా, 3000 వ్యూసా అన్నది కాదు, వాచ్ అవర్ అండి. వాళ్ళు చూసేదాన్ని బట్టి. స్కిప్ కొట్టకుండా చూసారనుకోండి మనకి ఎక్కువ అమౌంట్ పడదు. అదే స్కిప్ కొట్టకుండా చూసారనుకోండి వాచ్ అవర్ని బట్టి మనకి అమౌంట్ పడిద్ది అనమాట. ఫైనల్లీ ఆ 1000 వ్యూస్ నుంచి 5000 వ్యూస్ వరకు ఎప్పుడైనా $1 పడచ్చండి. ఇంకా 5000 వ్యూస్ అంటే 1000 వ్యూస్ కంటే తక్కువ వచ్చినాయి అంటే మనకి డాలర్ పడదు, సెంట్లు పడుతుంది ఇంకంతే ఫ్రెండ్స్. 1000 వ్యూస్ నుంచి 5000 వ్యూస్ వరకు అయితే ఎప్పుడైనా డాలర్ అనేది పడచ్చు వాచ్ టైంని బట్టి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ గా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నానండి. ఇగోండి ఫ్రెండ్స్, నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్. నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎంత పేమెంట్ వచ్చిందని. ఎందుకంటే సాధారణంగా ఫస్ట్ పేమెంట్ అంటే మనం ఎంత అనుకుంటాం ఫ్రెండ్స్, $100కి ఎంత అమౌంట్ అయితే వస్తుందో అంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తామండి. కానీ నాకు మాత్రం అలా కాదు ఫ్రెండ్స్. ఫస్ట్ పేమెంట్ అయినా నా ఛానల్ సక్సెస్ 5 నెలలు అయినా సరే, ఈ 5 నెలల్లో నేను యూట్యూబ్ ఛానల్ చేసుకుంటా వచ్చాను కదా ఫ్రెండ్స్. నాకు ఫస్ట్ పేమెంట్ అనేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇది మా అబ్బాయి టానిక్ బాటిల్ అండి. ఇప్పుడు నేను మా అబ్బాయి కోసమే యూట్యూబ్ చేస్తున్నాను, ఈ మనీ అనేది మా అబ్బాయి కోసమే అని చెప్పాను కాబట్టి ఇది మా ఓడికి పోసే టానిక్ బాటిల్ అండి. దీనికి ఖరీదు 1000 రూపాయలు అనుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర ఉన్న పేమెంట్ తోటి, అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్న డబ్బులతోటి నేను ఎలాంటి 20 కొనగలనండి. మీరు ఇంకా ఎంత పేమెంట్ వచ్చిందో కౌంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది 1000 రూపాయలు అయితే ఈ సీసా, ఇలాంటి సీసాలు నేను 20 కొనగలను. కానీ ఇప్పుడు వాడికి 20 సరిపోదు అనమాట, ఇంకొక 20 కావాలండి. అంటే ఇంకా ఇలాంటి బాటిల్ నేను ఇంకొక 20 కొనాలన్నమాట. మీరు ఇప్పుడు చేసినట్టే ఇక మీదట కూడా ఇలాగే సపోర్ట్ చేసి కొంచెం నాకు చెయ్యి అందించారనుకోండి, ఇంక మా అబ్బాయికి అనేది టెస్ట్లు చూపించడం అన్ని కంప్లీట్ అయిపోతాయి అండి. మీ అందరి చేతులు కలిసినందువలన మా
ప్రేమ తిరిగొచ్చే తీయగా.
నార్మల్ గా వాడి కండిషన్ చూస్తానే ఉన్నారు నా వీడియోస్ లో. నేనైతే ఎలాంటి అబద్ధం అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. కొంతమంది ఇంకొక విషయం చెప్పాలండి ముఖ్యంగా, ఇప్పుడు వాళ్ళ డబ్బులుంటే వాళ్ళ దగ్గర ఉంచుకోమనండి. ఇప్పుడు నా కాడ లేకపోవచ్చు, కానీ నేను చేయిజా పడుకోవట్లా. ఇప్పుడు నా కాడ లేకపోవచ్చు, కానీ నేను చేయిజా పడుకోవట్లా. డబ్బులు ఇవ్వండి మా అబ్బాయికి చూపించుకుంటా అని నేను చేయిజా పడుకోవట్లా. నేను సపోర్ట్ చేయండి, మీరు కొంచెం సపోర్ట్గా నిలవండి, మా అబ్బాయికి ట్రీట్మెంట్ అందిద్దని చెప్తున్నా. కొంతమంది వాట్సాప్లో ఈ హాస్పిటల్లో చూపిండి, ఆ హాస్పిటల్లో చూపిండి అని నాకు పంపుతా ఉన్నారండి ఫ్రెండ్స్. హాస్పిటల్ గురించి తెలియకుండానే మా ఓడిని అలా ప్రైవేటు వైద్యం చేయించాలని నేను ఎందుకు నిర్ణయం తీసుకున్నాను? గవర్నమెంట్ హాస్పిటల్లో కాదు ఫ్రెండ్స్, ప్రైవేట్లో కూడా ఆ పిల్లోడు ప్రాబ్లానికి అందరు డాక్టర్లు చెప్పలేకపోతున్నారండి. ఇక్కడ వచ్చింది ఇది. ఇప్పుడు ఏడో ఊరవతల పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టి ఈ వైద్యాన్ని ఫ్రీగా చేస్తారు, ఆ వైద్యాన్ని ఫ్రీగా చేస్తారు, మీ బాబుని తీసుకుని వెళ్ళంటే ఇప్పుడు ట్రైనింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. బాబుని తీసుకుని వెళ్ళంటే ఇప్పుడు ట్రైనింగ్ చేసుకునే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్.
వాళ్ళకేం తెలుసు, పెద్ద పెద్ద సీనియర్ డాక్టర్లకే తెలియట్లేదండి అబ్బాయి ప్రాబ్లము. మేము తిప్పి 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 లాస్ట్కి ఎంతో ఖర్చు పెట్టి ఇలా కూర్చొని ఉన్నాము.
పెట్టి ఇలా కూర్చొని ఉన్నాము.
ట్రైనింగ్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? నేను ఈ రోజు ఇలా ఏడు కూర్చొని ఫ్రెండ్స్, మీ అందరు సపోర్ట్ కావాలి, మీ అందరి చేతులు కలిస్తేనే మా అబ్బాయికి వైద్యం అయిద్దని నేను ఎందుకు అడుగుతున్నాను. నేను ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్కి తిరిగాను, ఎన్ని ప్రైవేట్ హాస్పిటల్కి తిరిగాను, ఎన్ని రకాలుగా తిరిగి ఫైనల్ గా నేను ఈ డెసిషన్ తీసుకున్నానండి. నాకేమో ఏమి తెలవదు అన్నట్టు, అసలు హాస్పిటల్ గురించే నాకు తెలియదు అన్నట్టు, ఏడ ఫ్రీగా చూస్తారంట, ఆడ ఫ్రీగా చూస్తారంట, మీ బాబుని తీసుకొని వెళ్ళు. వాళ్ళు పెట్టిన వాళ్ళు కాదు, చేసిన వాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు ఒక విఐపి లెవెల్లో వాళ్ళు సలహాలు ఇస్తే వాళ్ళ సలహాలు నేను తీసుకోవాలా ఫ్రెండ్స్? ఇప్పుడు వాళ్ళ సొమ్ము ఉంటే వాళ్ళే తింటారండి. నా దగ్గర పచ్చడి మెతుకులుంటే నేను అవే తింటా అండి. నా దగ్గర పచ్చడి మెతుకులుంటే నేను అవే తింటా. ఏదైనా కడుపు నిండటానికి తింటాం ఫ్రెండ్స్. అంతకు మించి డబ్బు ఉంటే ఒకరిదొకరం తీసుకోమండి. ఇలాంటి మందు బాటిళ్ళు నేను ఇంకొక 20 కొనగలిగితే మా అబ్బాయికి మంచి మెరుగైన వైద్యం దొరికిద్దండి.
ఈ బతుకే మీ దయ కోసం.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.